మీడియా మిత్రులకు మా యొక్క గిరిజన ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ ఉపాధ్యాయులు రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది వందల నాలుగు మంది ఉన్నాం సార్. మా యొక్క సమస్య గత ఇరవై ఏళ్ల నుండి ఈ సమస్యగానే మారింది. ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుండి ఒకసారి మమ్మలను కొంతమందిని రెగ్యులరైజేషన్ చేస్తామని ఉమ్మడి ఏపీ ఉన్నప్పుడు ఒక జీవో తీసుకొచ్చిర్రు. ఆ జీవోను మళ్ళీ తుంగలో తొక్కి అప్పుడులోనే మళ్ళీ తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయింది. తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయిన తరుణంలో అనేక పోరాటాల్లో కాంట్రాక్ట్ ఉపాధ్యాయులు, ఆదివాసులు, గిరిజనులు, గోండులు, లంబాడీలు, అనేక కుల సంఘాలు ఈ సకల జనుల సమ్మెలో కానీ తర్వాత రిలే నిరాహార దీక్షలు కానీ పాల్గొని కాంట్రాక్టు అవుట్ సోర్సింగ్ లేకుండా మన రాష్ట్రం ఏర్పడితే మనకు మన యొక్క సమస్య సాల్వ్ అవుతుంది, మన యొక్క సమస్యను పరిష్కారం చేసుకోవచ్చు, మనమే పరిపాలించుకోవచ్చు అనే ఉద్దేశంతో పన్నెండు వందల మంది విద్యార్థులు బలిదానాలు చేసుకున్నారు. అప్పట్లో మేము అనేక పోరాటాలు పాల్గొన్నప్పటికీ కూడా మా యొక్క సమస్య పరిష్కారం అవుతుందని ముందుకెళ్ళాం. అయినప్పటికీ రెండు వేల పద్నాలుగు జూన్ రెండున మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అందరు సంతోషంగా ఆనందం ఉప్పిపొంగి మన సమస్య పరిష్కారం అవుతుంది అని తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మన ప్రభుత్వము మన రాష్ట్రము ఏర్పాటు చేసుకున్న తర్వాత గవర్నమెంట్ వచ్చిన తరుణంలో మనకు పది సంవత్సరాలు గత ప్రభుత్వం పరిపాలించినప్పటికీ అన్ని డిపార్ట్మెంట్లు కాంట్రాక్ట్ బేస్లో ఉన్న మన కరెంట్ డిపార్ట్మెంట్లు కానీ, జూనియర్ కాలేజీ కానీ, డిగ్రీ కాలేజీ కానీ వివిధ రంగాల్లో రెగ్యులరైజేషన్ చేస్తూ మినిమం టైం స్కేల్ ఇవ్వడం జరిగింది. కానీ ఓన్లీ ప్రభుత్వ గిరిజన ఆశ్రమ పాఠశాల గోండు గిరిజనులు చదువుతున్న పాఠశాలలో ఉపాధ్యాయులు బోధిస్తున్న ఈ గిరిజన ఉపాధ్యాయులను రెగ్యులరైజేషన్ కాకుండా ఏ మినిమం టైం స్కేలు ఉద్యోగ భద్రత ఎటువంటి సమస్య పరిష్కరించకుండా గత ప్రభుత్వాలు పోయినాయి. తరుణంలో మళ్ళీ కొత్త ప్రభుత్వం తెచ్చుకుందామని మేము అందరం కొట్లాడి తెచ్చుకున్న మన కాంగ్రెస్ ప్రభుత్వము గతంలో మనము ఇప్పుడున్న మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా నల్గొండలో ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. మా యొక్క సమస్యలు గత ఇరవై సంవత్సరాల నుంచి మేము ఈ సమస్యగా మారింది కాబట్టి మమ్మలను ట్రైబల్ హాస్టల్లో చేస్తున్నంటే మా గిరిజన ఉపాధ్యాయులందరినీ రెగ్యులరైజేషన్ చేయాలి, మినిమం టైం స్కేల్ ఇవ్వాలి సార్ అంటే ఖచ్చితంగా మన ప్రభుత్వం రాగానే మీ యొక్క గిరిజనుల యొక్క ఆశ్రమ పాఠశాల చేస్తున్న పద్దెనిమిది వందల మందిని అందరినీ రెగ్యులరైజ్ చేసే బాధ్యత నాది అని అప్పటి అప్పటి మాజీ మినిస్టర్ ఇప్పుడు ప్రస్తుతం మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట ఇవ్వడం జరిగింది. అందుమూలంగా మేము గిరిజన గూడల్లో ఆదివాసులు ఉన్న ప్రతి ఒక్కరితోటి ప్రతి ఒక్కరికి చైతన్యం కలిపి ఓటేసి మన ప్రభుత్వం తెచ్చుకున్న తర్వాత గత ప్రభుత్వం వన్ సంవత్సరం అయింది. సంవత్సరం అయినా కూడా మా మా సంఘ నాయకులు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు అందరూ మెమోరాండం ఇచ్చుకున్న తర్వాత కూడా కమిషనరేట్లో ఫైల్ మూవ్మెంట్ కావడం లేదు, మూవ్ కాకపోవడం. గతంలో ఒక టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు టూ ట్వంటీ నైన్ మెంబర్స్ను ఒక జియో ప్రకారం సిక్స్టీన్ జియో నెంబర్ ప్రకారం రెగ్యులరైజ్ చేస్తామని ముందుకు తీసుకొచ్చి ఫైల్ పెట్టినప్పుడు కూడా ఇప్పుడు మళ్ళీ ఒక హైకోర్టులో ఒక తీర్పు వచ్చిందని ఈ మీ రెండు వందల ఇరవై తొమ్మిది మంది ఇది క్యాన్సిల్ అని మళ్ళీ ముందుకు తీసుకొచ్చారు. సో కాబట్టి ఈ రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె మేము చేస్తున్న న్యాయమైన డిమాండ్ ఏంటంటే మా యొక్క ఉద్యోగ భద్రత కల్పిస్తూ మినిమం టైం స్కేల్ తక్షణమే ప్రకటించాలి. మళ్ళీ మాకు సర్వీస్ రూల్స్ను నియమించాలి. గత గత ఎప్పుడైతే ఇప్పుడు మేము చేస్తున్నటువంటి ఇప్పుడు అన్ని అన్ని రంగాల్లో గ్రీన్ ఛానల్ ద్వారా ఒకటో తేదీ నాడు మనకు జీతాలు చెల్లించే విధంగా చొరవ తీసుకోవాలి ప్రభుత్వము. మహిళా సిఆర్టీలకు ప్రసూతి సెలవులు నూట ఎనభై రోజులు మన సెలవులు ఇవ్వకుండా వాళ్ళకు జీతం చెల్లించాలి. అదేవిధంగా అరవై ఒక్క సంవత్సరాల నుండి నా ఉపాధ్యాయులందరికీ మాకు ట్రీట్మెంట్ ఇరవై లక్షలు అందించాలని, అదేవిధంగా హెల్త్ కార్డు ఇవ్వాలని, పిఎఫ్ ఇవ్వాలని, వీటన్నింటినీ ఎనిమిది డిమాండ్లతోటి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మేము సమ్మె ఆరో రోజు సాగుతుంది సార్. మేము నాగర్ కర్నూలు జిల్లా నుండి నిన్నటి నుంచి సమ్మె స్టార్ట్ చేసినాం. మా సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ఈ సమ్మె కొనసాగిస్తుంది. ఎందుకంటే మాకు చాలా నమ్మకం ఇక్కడ ఉన్న మన ఇప్పుడు మన ముఖ్యమంత్రి, మన జిల్లా మన గౌరవనీయులను అనుముల రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మన జిల్లా తరఫున మేము ప్రత్యేకంగా సార్ను కోరుతున్నాం. సార్, మా ఈ ఏజెన్సీ ప్రాంతము మారుమూల ప్రాంతంలో నాగర్ కర్నూలు జిల్లాలో పదిహేను ఆశ్రమ పాఠశాలలు ఉన్నాయి. మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క కాంట్రాక్ట్ ఉపాధ్యాయులను రెగ్యులరైజ్ చేస్తారని మేము సవినయంగా కోరుతున్నాం సార్.